నమస్తే, నేను మీ ఎంవి నాయుడు. ఈరోజు విజయనగరం ప్రధాన అంశాలు చూద్దాం. మమతల తల్లి, మాధుర్య కల్పవల్లి, నేడు తెలుగు భాషా దినోత్సవం. తీయని తెలుగు ఎంత మాట్లాడినా అదే మాధుర్యం. ముత్యాలాంటి అక్షరాలు ఎంత రాసినా తరగని పద సంపద. సంతోషం, సంబరం ఏదైనా ప్రతి పలుకు సుస్వరమే. భావుకతతో చెప్పాలన్నా, బాధ వినిపించాలన్నా అమ్మ భాషను మించిన ఆర్ద్రత ఇంకెక్కడుంటుంది? సుసంపన్న తెలుగును సగర్వంగా నిలుపుతున్నారు వీరంతా. రేపటి తరానికి ఆ వెలుగును పంచే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. గిడుగు నడియాడిన నేలపై సత్సంకల్పానికి దీక్ష పూనారు. నేడు భాష తెలుగు దినోత్సవ సందర్భంగా బొబ్బిలి పట్టణంలోని రచనా సమాఖ్య సంస్థ తెలుగు మనుగడని కొనసాగించేందుకు అనేక రచనలు చేస్తుంది. 1999లో ఎం విజయమోహన్ రావు దీన్ని ప్రారంభించారు. ప్రస్తుతం 170 మంది సభ్యులు ఉన్నారు. వీరంతా ప్రత్యేకంగా పుస్తకాలు ముద్రించి పిల్లలకు ఉచితంగా అందజేస్తూ ఉన్నారు. 2000 వరకు కథనాలు, కవిత సంకలనాలు ఎంతోమంది పిల్లలకు పంపిణీ చేశామని సమాఖ్య అధ్యక్షుడు విజయమోహన్ రావు చెప్తూ ఉన్నారు. అలాగే బొబ్బిలి పట్టణానికి చెందిన బాల సాహితీవేత్త ఎన్విఆర్ సత్యనారాయణ పిల్లలకు తెలుగు భాషపై మక్కువ పెంచేందుకు చిట్టి కథల రూపంలో అనేక పుస్తకాలు రచిస్తూ ఉన్నారు. జిల్లాలోని అనేక పాఠశాలలో అవగాహన కల్పించడంతో పాటు ఉచితంగా పుస్తకాలు అందజేస్తూ ఉన్నట్టుగా చూస్తూ ఉన్నాం. ఎస్కోట్లో కాశీమామయ్య కథలు పట్టణానికి చెందిన దంపతులు పి కాశీ విశ్వనాథం, నాగమంజరి ఆంగ్ల విద్యా ఉపాధ్యాయులైన తెలుగుపై ఇష్టంతో భాష అభివృద్ధికి కృషి చేస్తూ ఉన్నారు. విద్యార్థులకు భాషపై ఆసక్తి కలిగించడానికి 15 ఏళ్లుగా వివిధ కార్యక్రమాలు నిర్వహిస్తూ ఉన్నారు. కాశీ విశ్వనాథం 800 వరకు కథనాలు, బాలగేయాలు, కవితలు రాశారు. కాశీమామయ్య కథలతో దగ్గరయ్యారు. పిల్లలతోనూ పలు కథలు రాయించారు. నాగమంజరి రాసిన పుష్పమంజరితో పాటు 6 పుస్తకాలు ముద్రలు కూడా అయినట్టుగా చూస్తూనే ఉన్నాం. సాహితీ సౌరభాల రారవేనంటూ రాజాంలో 2015లో ప్రారంభమైన రాజాం రచయితల వేదిక భాష అభివృద్ధికి కృషి చేస్తూ ఉంది. ప్రతి నెల సాహితీ సభలు నిర్వహిస్తూ రచయితలు, కవులు, రచనలు పరిచయం చేస్తుంది. వేదిక కన్వీనర్ రంగనాథం సంపాదకత్వంలో సాహితీ సౌరభాలు అనేక గ్రంథాన్ని రాష్ట్ర సృజనాత్మక సంస్కృతి సమితి అచ్చువేస్తూ ఉంది. అలాగే బొబ్బిలిలో హరికథతో భాషా వ్యాప్తినంటూ రాముడి వలసకు చెందిన విశ్రాంతి తెలుగు అధ్యాపకుడు వి వెంకటరమణమూర్తి తెలుగు భాష వ్యాప్తికి కృషి చేస్తూ ఉన్నారు. ఉద్యోగ విరమణ తర్వాత 17 ఏళ్ళుగా రాష్ట్ర వ్యాప్తంగా గ్రామీణ ప్రాంతాలకు వెళ్ళి హరికథ ప్రదర్శనతో తెలుగు భాష గొప్పతనాన్ని తెలియచేస్తూ ఉన్నట్టుగా మనం చూస్తూనే ఉన్నాం. అయితే నేడు తెలుగు భాషా దినోత్సవం సందర్భంగా రేపటి తరానికి ఆ వెలుగును పంచే ప్రయత్నం చేస్తూ ఉన్నారు.
ఎంత మాట్లాడినా ముత్యాలాంటి మాటలు, కథలు, ఎన్ని మాటలాడినా తెలుగు ఉట్టిదనాన్ని ప్రతి ఒక్కరు కూడా సాంప్రదాయాన్ని ఈరోజు ఇతర ప్రపంచ దేశాలు కూడా తెలుగు యొక్క తెలుగు గొప్పదనాన్ని, తెలుగు గౌరవాన్ని ప్రతి ఒక్కరూ గౌరవిస్తూ ఉన్నారు. దేశాలకు దాటి ప్రపంచాలకి వెళ్ళిన మన తెలుగు యొక్క గొప్పదనాన్ని చాటుతూ ఉన్నారు. అంటే తెలుగు అనేది రేపటి తరానికి ఖచ్చితంగా ఇప్పుడు ఆంగ్లం ఎంత అవసరమైనప్పటికీ కూడా మన మాతృ యొక్క భాష తెలుగు ధనాన్ని మాత్రం ఎప్పుడు కూడా మర్చిపోకూడదు. ఇప్పుడు ఉన్న నేటి సమాజంలో చాలామంది విద్యార్థులకైతే మాత్రం తెలుగుపై పట్టు కోల్పోతూ ఉన్నారు. ఖచ్చితంగా తెలుగు యొక్క విశిష్టతను, మన యొక్క చరిత్రను, మన యొక్క కథనాలను ప్రతి ఒక్కరి పిల్లలకి కూడాను ఇప్పుడు అవలంబించాలి. ఎందుకంటే హరికథలు, బుర్రకథలు, మన గాథలు, మన యొక్క కథలు, చరిత్ర ఇవంతా కూడాను పద్యాలు, గేయాలు, ఏమి చెప్పాలన్నా ఏమి మాట్లాడాలన్నా ఇవంతా చరిత్రలో ఉండిపోతాయా అన్నట్టుగానే ఉంది. కానీ చరిత్ర అనేది ఎప్పటికీ కూడాను భవిష్యత్తు తరాలకైతే మాత్రం ఖచ్చితంగా తెలుగు ప్రతి ఒక్క వ్యక్తిలో, ప్రతి ఒక్క మనుగడలో, ప్రతి ఒక్క చరిత్రలో నిలిచిపోవాలి. కాబట్టి ఖచ్చితంగా ప్రతి పాఠశాలలో కూడాను ఇప్పటికే చాలా యొక్క కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత రాష్ట్రాల్లో కూడాను ప్రతి ఒక్క బడిలో చూసినా, గుడిలో చూసినా, ప్రతి ప్రభుత్వ కార్యాలయాల్లో కూడాను తెలుగులోనే మాట్లాడాలి, తెలుగులోనే రాయాలి అన్నట్టుగా ప్రతి ఒక్కరు కూడా చెప్పడం జరుగుతూ ఉంది. కాబట్టి మన భవిష్యత్తు భావి తరాలకైతే మాత్రం మన తెలుగు ఉట్టిదనాన్ని, తెలుగు యొక్క గొప్పదనాన్ని అయితే మాత్రము అనువర్పించుకోవడానికి చాలా వరకు అయితే మాత్రం విశ్రాంతి ఉపాధ్యాయులు అవనియండి, ప్రతి ఒక్కరు కూడా సాంస్కృతిక కార్యకలాపాలు కూడాను ప్రతి ఒక్క నియోజకవర్గంలో కానీ, ప్రతి ఒక్క జిల్లాలో కూడాను, ప్రతి ఒక్క రాష్ట్రంలో ప్రతి ఒక్కరు కూడా పూనుకొని తెలుగు యొక్క గొప్పదనాన్ని అయితే మాత్రం చాటి చెప్తూ ఉన్నట్టుగా మనకు తెలుస్తూనే ఉంది. అలాగే విజయనగరంలో మరొక ప్రధాన విషయం మనం చూద్దాం. అనుకున్నది జరిగితే క్రీడా పండగనంటూ అకాడమీ తెరిచేనంటూ విద్య మైదానంలో నిలిచిపోయిన క్రీడా పాఠశాల నిర్మాణ పనులు. విద్యల నగరంగా విజయనగరం ఎదిగింది, క్రీడల నిలయంగాను మారింది. కానీ గత ప్రభుత్వ హయాంలో చాలా వరకు పనులు నిలిచిపోవడంతో క్రీడాకారులు ఇబ్బంది పడ్డారు. కోట్ల రూపాయలతో నిర్మించిన భవనాల మధ్యలోనే నిలిచిపోవడంతో వసతులు కరువయ్యాయి. కోర్టుల నిర్వహణకు పట్టించుకోకపోవడం, శిక్షకులు తొలగింపు తదితర సమస్యలు వెంటాడాయి. కూటమి రాకతో పరిస్థితి మారింది. ఇప్పటికే శాప్ చైర్మన్ రవినాయుడు ఇటీవల నగరానికి వచ్చి పరిశీలించారు. క్రీడా హబ్గా మార్చుతామని భరోసానిచ్చారు. నేడు క్రీడా దినోత్సవ నేపథ్యంలో ప్రభుత్వం తీసుకోవాల్సిన చర్యలపై ఒకసారి కథనం చూద్దాం. రాజీ మైదానం 9 ఎకరాల విస్తీర్ణంలో ఉంది. ఇందులో kho kho, kabaddi, handball, volleyball, football, athletics track, boxing, badminton కోర్టులు ఉన్నాయి. ఇటీవలే ఇవన్నీ అందుబాటులోకి వచ్చాయి. సింథటిక్ టెన్నిస్, బాస్కెట్బాల్ కోర్టుల నిర్మాణ పనులు ఆగిపోయి 6 ఏళ్ళు అవుతుంది. 6 లక్షలు ఇస్తే ఆ రెండు పూర్తవుతాయి. 72 ఎకరాల మేర విస్తరించి ఉన్న విజయ మైదానం జిల్లాకే తలమానికం. ఇక్కడ 6 కోట్ల రూపాయలతో నిర్మించిన మల్టీపర్పస్ ఇండోర్ మైదానం గతంలో ఆగిపోవడంతో కూటమి ప్రభుత్వం ప్రారంభించింది. అన్ని రకాల కోర్టులు కొనసాగుతూ ఉన్నాయి. 10 లక్షలతో యోగా హాల్, 5 లక్షలతో బాక్సింగ్ హాల్ ఏర్పాటు చేయాలనే ప్రతిపాదన ఉంది. ఖేలో ఇండియా పథకం కింద బాక్సింగ్ కోర్టు నిర్మించారు. ఇప్పటికే శిక్షకుడిగా సీతారాం జైన్ను నిర్మించారు. ఇప్పటికే పనిచేస్తూ ఉన్నట్టుగా తెలుస్తూ ఉంది. ఆయన సేవలను కూడా సద్వినియోగం చేసుకోవాలని అవసరం కూడా ఉంది. డిఎస్ఏ ఇండోర్ మైదాన ప్రాంగణంలో ఉన్న ఖోఖో, కబడ్డీ అకాడమీ భవనాన్ని 6 లక్షల రూపాయలతో ఆధునీకరించాలని భావించారు. గత ప్రభుత్వ హయాంలో కొంతమంది క్రీడాకారులను సైతం ఎంపిక చేశారు. అనంతరం ప్రక్రియ ఆగిపోయింది. ఇటీవలే కదలిక వచ్చింది. అందుబాటులోకి వస్తే 16 నుండి 20 ఏళ్ల మధ్య బాలురులు క్రీడాకారులను తీర్చిదిద్దే అవకాశం ఉంటున్నట్టుగా తెలుస్తుంది. సాయి ఆధ్వర్యంలో సెంటర్ ఆఫ్ ఎక్సలెన్స్ కేంద్రాల పేరిట archery, boxing, weight lifting, residential academy ఏర్పాటుకు ప్రతిపాదన ఉంది. 10 కోట్ల రూపాయలతో హాకీ, సింథటిక్ అథ్లెటిక్స్ కోర్టులు సిద్ధం చేసుకోవాలి. Swimming, volleyball, kabaddi, kho kho, athletics, handball, basketball, football, table tennis, water sports విభాగాలకు శిక్షకులు లేరన్నట్టుగా తెలుస్తూనే ఉంది. అయితే విజయనగరంలో ప్రధానంగా క్రీడా విభాగం మనం చూస్తే విద్యల నగరంగా విజయనగరం ఎదిగింది. క్రీడల నిలయంగా కూడా మారింది విజయనగరం. అయితే ఉమ్మడి విజయనగరం జిల్లాలో అయితే మాత్రము చాలా వరకు అయితే మాత్రము చాలామంది యువతి యువకులైతే మాత్రం ఈరోజు జిల్లాలోనూ అలాగే రాష్ట్రంలోనూ చాలా వరకు అయితే పేరు తీసుకొచ్చినట్టుగా తెలుస్తూ ఉంది. కానీ వీళ్ళు ప్రోత్సహించడానికి అయితే మాత్రం సరైన గ్రౌండ్స్ లేవు, సరైన కిట్టులు లేవు, సరైన వసతులు లేక చాలామంది నైపుణ్యం ఉన్న వాళ్ళందరూ కూడాను చాలా వరకు మారుమూల గ్రామాల్లో ఉండిపోతూ ఉన్నారు. ఇప్పుడు మనం చూస్తూనే ఉన్నాం, విద్య మైదానంలో నిలిచిపోయిన క్రీడా పాఠశాల నిర్మాణ పనులు కూడా మన సగంలోనే ఉండిపోయి ఇలాంటివి యొక్క లక్షల రూపాయలు, కోట్ల రూపాయలతో అయితే మాత్రం మైదానాలు ఉన్నాయి, నిర్మించారు. కానీ చాలామంది అయితే టాలెంటెడ్ పర్సన్స్ అయితే మాత్రం చాలామంది పిల్లలు ఉపాధి అవకాశాలు లేక భవిష్యత్తులో ఏదో వాళ్ళ గ్రామానికి, వాళ్ళ రాష్ట్రానికి, దేశానికి పేరు తేవాలని చాలామంది విభిన్నమైన విజయవంతులు అయితే మాత్రము చాలా ఉన్నారు. కానీ ప్రోత్సాహకులు లేక చాలా వరకు ఉండిపోయారు. కానీ కోట్ల రూపాయలతో అయితే నిర్మిస్తున్నామని చెప్తున్నారు. కానీ వాస్తవానికైతే మాత్రం మెరుగైన ఆటలకు కానీ, వాళ్ళ యొక్క బాక్సింగ్ కానీ, వాళ్ళ యొక్క ఖోఖో కానీ, వాళ్ళ యొక్క కబడ్డీ కానీ సరైన స్థలాలు నిర్మించి ఉంటే మాత్రం చాలా నైపుణ్యవంతులు వాళ్ళ యొక్క విద్యను, వాళ్ళ యొక్క అవకాశాలు అన్నిపుచ్చుకున్నట్టుగా ఉంటారు. కాబట్టి ఎప్పటికైనా సరే వాళ్ళ యొక్క చాలామంది ప్రతిభావంతులు ప్రతి స్కూల్లో చూస్తూ ఉన్నారు. ప్రతిభావంతులు అయితే మాత్రం చాలా టాలెంటెడ్ పిల్లలు ఉన్నారు. వాళ్ళని కనీసం ప్రోత్సహించగల శక్తి సామర్థ్యాలు ముందుకు వస్తే మాత్రము వాళ్ళ యొక్క భవిష్యత్తును తీర్చిదిద్దేవారు అవుతారు. అలాగే రాష్ట్రానికి, దేశానికి కూడా సేవ చేయడానికి కూడా సిద్ధంగా ఉన్నట్టుగా తెలుస్తూనే ఉంది. ఇప్పటికైతే మాత్రం చాలా వరకు అయితే మాత్రం ఇప్పుడు కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత ఈ పనులన్నీ కొనసాగించి విద్యార్థులకైతే మాత్రం మంచి భవిష్యత్తు ఇవ్వడానికే సిద్ధం చేస్తూ ఉన్నట్టుగా ఇక్కడ తెలుస్తూనే ఉంది. అలాగే మరొక ప్రధాన విషయం మనం చూద్దాం. చెట్టును ఢీకొన్న ఆర్టీసీ బస్సు, ఒకరు మృతి, 13 మందికి గాయాలు. ఆర్టీసీ బస్సు అదుపు తప్పి రోడ్డు పక్కనున్న చెట్టును ఢీకొట్టడంతో ఒకరి ప్రాణాలు కోల్పోగా 13 మందికి గాయాలైన ఘటన జిల్లాలో చోటు చేసుకుంది. సంబంధించిన వివరాలు ఎలా ఉన్నాయి? రాజమహేంద్రవరం నుంచి పార్వతీపురం వస్తున్న బస్సు సీతానగరం మండలం మరిపివలస వద్ద బుధవారం అదుపు తప్పి చెట్టును ఢీకొట్టింది. అప్పటి వరకు గాఢ నిద్రలో ఉన్న 24 మంది పెద్ద శబ్దంతో ఉలిక్కిపడి లేచారు. భారీ కుదుపుతో చెల్లాచెదురుగా బస్సులో పడిపోయారు. ఈ ఘటనలో ఒకరు మృతి చెందగా పలువురు గాయాలతో బయటపడ్డారు.
గాయాలైన 13 మందికి వివిధ ప్రాంతాలకు ప్రయాణికులను తునికి చెందిన వెంకటరమణ కొమరాడి మండలంలోని స్నేహితుల ఇంటికి శుభకార్యానికి హాజరయ్యేందుకు వస్తూ ఉన్నారు. ఆయన ఎడమ చేయి పూర్తిగా విరిగిపోయింది. గుమ్మలక్ష్మీపురం మండలానికి చెందిన పి శ్రీకాంత్ ఉపాధి కోసం రాజమహేంద్రవరం వెళ్లారు. వినాయక చవితి పండుగ ఇంటికి వస్తూ ఉన్నారు. కన్ను, తల, చేతులపై గాయాలయ్యాయి. జియ్యమ్మవలస మండలం సుభద్రవలసకు చెందిన పి చందుకు తీవ్ర గాయాలయ్యాయి. వీరు వేరెవరు ఆసుపత్రిలో చికిత్స పొందుతూ ఉన్నారు. మిగిలిన 10 మందికి స్వల్ప గాయాలు కావడంతో ఇల్లుకి వెళ్లిపోయారు. ఎస్ఐ రాజేష్ ఘటనా స్థలానికి చేరుకుని బాధితుల వివరాలు సేకరించారు. శ్రీను మృతదేహానికి పోస్టుమార్టం చేయించారు. బొబ్బిలి మండలంలో కృష్ణాపురానికి చెందిన అక్కెరపు శ్రీను భార్యతో కలిసి పార్వతీపురం వచ్చేందుకు బొబ్బిలిలో బస్సు ఎక్కారు. బస్సు చెట్టుని ఢీకొనగా శ్రీను మెడకు కొమ్మ బలంగా తాకడంతో సీట్లోనే మృతి చెందారు. కింద పడిన భార్య తేరుకుని చూసేసరికి గుండె విలవిల ఆడేలా రోదించారు. ఆయన కుమారుడు, కుమార్తె ఉన్నట్టుగా తెలుస్తూనే ఉంది. అయితే ప్రధానంగా ప్రమాదానికి గురైన వాహనం చూస్తూ ఉన్నాం. అయితే విధి ఏ రూపంలో వస్తుందో తెలియదు. మన యొక్క విధిని ఏ విధంగా పైకి తీసుకెళ్ళిపోతుందో తెలియదు. మనం జాగ్రత్తగా వెళ్ళినా సరే ఎదుటి యొక్క మృత్యువు మనం వెంటాడుతూ ఉన్నప్పుడు మనం ఏం చేయలేని పరిస్థితి. అయితే ఇక్కడ భారీ యాక్సిడెంట్ అయితే జరిగింది. ఒకరు మృతి చెందారు, 13 మందికి అయితే మాత్రం గాయాలయ్యాయి. కొంతమంది అయితే మాత్రం ఇంటికి సురక్షితంగా చేరుకున్నట్టుగా తెలుస్తూనే ఉంది. అయితే ఏమైనప్పటికీ కూడాను మనం ఇంటికి మనం తెల్లవారు లేచిన తర్వాత మళ్ళీ మనం ఇంటికి వస్తామా రాదా, మన కోసం మన తల్లిదండ్రులు, మన కుటుంబ సభ్యులు, మన స్నేహితులు అందరూ కూడా ఎదురు చూస్తూ ఉంటారు. కాబట్టి మనం ఎంత జాగ్రత్తగా ఉన్నా సరే ఎదుటివారు ఎలా వస్తారని కూడా తెలియదు. కాబట్టి మృత్యువు ఏ విధంగా మనల్ని తీసుకెళ్ళిపోతుందో తెలియదు. కాబట్టి మన గురించి బంధువులు, కుటుంబ సభ్యులందరూ కూడా ఎదురు చూస్తూ ఉంటారు. కాబట్టి ఖచ్చితంగా మన జాగ్రత్తలు అయితే మనం తీసుకోవాల్సిందిగా అందరూ కూడాను, ప్రజలందరూ కూడాను కోరుకుంటున్నట్టుగా తెలుస్తూనే ఉంది. చూస్తూ ఉండండి MV news. నేను మీ ఎంవి నాయుడు.